సామాన్యులకు నిత్యం ఉపయోగపడితే ప్రజా రవాణా బస్సులు, వ్యవసాయం సాగే యూరియా కేంద్రాలు ఈ మధ్యకాలంలో పోట్లాటలకు, ఘర్షణలకు వేదికలుగా మారుతున్నాయి. సాధారణంగా ఇలాంటివి జరగకూడని చోట ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడం దురదృష్టకరం. ఇటీవల మహబూబాబాద్ జిల్లాలో జరిగిన సంఘటన దీనికి తాజా ఉదాహరణ చోట ఘర్షణకు వేదికలుగా మారింది. మహబూబాబాద్ జిల్లా కేంద్రలోని ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం వద్ద చోటు చేసున్న ఈ ఘటన స్థానికులను దిగ్భ్రాంతికి గురిచేసింది. యూరియా కోసం బారులు తీరిన రైతులు ఆధార్ కార్డు నమోదు విషయంలో జరిగిన గొడవతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఇద్దరు మహిళల మధ్య మొదలైన వాగ్వాదం కాసేపటికే తీవ్ర ఘర్షణగా మారింది. నడిరోడ్డుపైనే ఒక్కరి జుట్లు ఒక్కరు పట్టుకొని చెప్పులతో కొట్టుకున్నారు. ఇదే తరహా సంఘటనలు మనం గతంలో కూడా చూసాం. ఆర్టీసీ బస్సులలో సీట్ల విషయంలో లేదంటే ప్రయాణ సమస్యల విషయంలో ఆడవాళ్లు కొట్టుకోవడం వంటి సంఘటనలు తరచుగా మీడియాలో చూస్తున్నాం. బస్సులో లేదా ఇలాంటి జనసమూహం ఎక్కువగా ఉండే చోట్ల తమ ఇబ్బందులను ఎదుటివారిపై చూపించడం సహజం. అధికారుల నిర్లక్ష్యం వల్ల ఎదురవుతున్న సమస్యలు, సరైన సేవలు లభించకపోవడం వంటి వాటి వల్ల ప్రజలు తమ అసహనాన్ని ఇలాంటి ఘర్షణల రూపంలో బయటపెడుతున్నారు. ఈ సమస్యలకు మూల కారణాలను అధికారులు గుర్తించాలి. రైతులకు అందాల్సిన యూరియా సరఫరాలో జాప్యం, ఆధార్ నమోదు ప్రక్రియలో ఎదురవుతున్న ఇబ్బందులు, అలాగే బస్సులలోని సమస్యలు వంటి వాటిని పరిష్కరించాలి. అప్పుడే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయి. సమస్యల పరిష్కారం మీ అభిప్రాయాన్ని జవాబుతుందనుకుంటున్నాను. మీ అభిప్రాయాలను కింద కామెంట్లలో తెలియజేయగలరు.
యూరియా బస్తా కమాలి
ధన్యవాదాలు.
యూరియా బస్తా కమాలి.